ఈరోజు విశాఖపట్నంలో గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా హాజరైన అంతర్జాతీయ యోగా డే ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఉత్సవాలంతా ముగిసిన తర్వాత ఇప్పుడు జనసేన పార్టీ క్యాడర్లో బయట ఎక్స్పోజ్ అవుతూను అండ్ అంతర్లీనంగా కూడా వాళ్ళ అధ్యక్షుడు ఏపీ ఉప ముఖ్యమంత్రికి ప్రియారిటీ తగ్గింది అనే చర్చ నడుస్తూ ఉండడం బిట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి కారణాలు కూడా స్పష్టం. ఎప్పుడైనా వచ్చినప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ ఏపీ ఉప ముఖ్యమంత్రితోటి చాలా కులాసాగా కలిసిపోయి మాట్లాడి షేక్ హ్యాండ్స్ ఇచ్చేవాళ్ళు అని, కనీసం ఏదో అందరితో పాటు ఇచ్చిన ఒక షేక్ హ్యాండ్ తప్ప మిగిలిన విజువల్స్ కూడా కనిపించడం లేదు అని. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి గారు ప్రధాని గారిని శాలువతో సత్కరించినప్పుడైనా జ్ఞాపిక అందించేటప్పుడైనా పక్కనే ఉప ముఖ్యమంత్రి ఉన్నా కూడా తనను కన్సిడరేషన్లోకి తీసుకోలేదు అని చివరికి మీరు చూసే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి జ్ఞాపిక అందించే లోపలనే పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసేసుకొని ప్రధాని గారికి ఇస్తూ ఉంటే మళ్ళీ ఆయన నుంచి చంద్రబాబు గారు దాన్ని మళ్ళీ తీసుకొని చివరికి ఇద్దరు కలిసి ఇచ్చే పరిస్థితి ఉంది. అండ్ ఈ యోగా డేలో ఈ ప్రధాని గారి ప్రోగ్రాంలో చాలా ఎక్కువగా ముఖ్యమంత్రి గారి తర్వాత ఒక రకంగా తనతో ఈక్వల్గా లోకేష్ గారు ఎక్కువ ప్రొజెక్ట్ అయ్యారు. చంద్రబాబు గారి తర్వాత ఎక్కువ లోకేష్ గారే కనిపిస్తూ ఉన్నారు. ప్రధాని గారు కూడా లోకేష్ గారిని ప్రత్యేకంగా ప్రశంసించుకుంటూ తన ప్రసంగంలో కూడా ప్రజల భాగస్వామ్యంతో ప్రజల కొరకు లోకేష్ తీసుకుంటున్న చొరవ అభినందనీయమైన, దేశంలో వేరే నాయకులు ఆదర్శంగా తీసుకు ఈ విధంగా ప్రధాని గారు కూడా ప్రశంసించారు. ఒక విధంగా చూస్తే కొన్ని రోజులుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు, నారా లోకేష్ గారు కుటుంబ సమేతంగా వెళ్ళి దాదాపు 2 గంటల సేపు ప్రధాని గారి ఇంట్లో అక్కడే డిన్నర్ చేసి మాట్లాడిన అటువంటి సందర్భాలు అయినా, ఈ మధ్య మళ్ళీ రెగ్యులర్గా వెళ్ళి కేంద్ర హోంశాఖ మంత్రి మరికొందరి మంత్రులనైనా లోకేష్ గారు కలుస్తూ ఉండడం. సో చంద్రబాబు గారి తర్వాత ఎలాంటి అటు ఢిల్లీ లెవెల్లో అయినా ఇట్లా రాష్ట్ర లెవెల్లో అయినా ఈవెన్ ఇప్పుడే తర్వాత బాధ్యతలు తీసుకోవడానికి కూడా లోకేష్ గారికి అప్పచెప్పినా కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా వాళ్ళు క్లియర్ చేసుకుంటూ ఉన్నారు. బహుశా చంద్రబాబు గారి తర్వాత నారా లోకేష్ గారి నాయకత్వానికి జై కొట్టడానికి జనసేన అధ్యక్షుడు సిద్ధపడడమా, లేకపోతే ఆయన సొంతంగా పోటీ చేసి సొంతంగా రాజకీయాలు చేసుకునే ప్రయత్నం చేయడమా, ఈ రెండు ఆప్షన్స్ జనసేన ముందు డెఫినెట్లీ కనిపించబోతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమి నాయకత్వ బాధ్యతలు జనసేన అధ్యక్షుడికి ఇచ్చే ఆ సమస్య రాదు, ఆ పరిస్థితి కూడా వచ్చేటట్లు లేదు. ఎందుకంటే ఎవరైనా స్వతహాగా తన బలాన్ని తను పెంచుకోగలిగితే, నేను చాలా హీరోలు అని చెప్పి చూపించుకోగలిగితే క్షేత్రస్థాయిలో అటువంటి వాళ్ళకు ప్రియారిటీ ఉంటుంది. ఏదో కొంచెం కొంచెం అది సినిమా ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ ఏదో అక్కడ ఇక్కడ వాళ్ళు వీళ్ళు పొగుడుతూ ఉంటే గాల్లో తేలుతూ ఉంటే ఎంతసేపు గాల్లో నుంచి భూమి మీదకి రావడం, ఎంతసేపు తేలుతారు?
ఇప్పుడు కొన్ని రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు ఆ విధంగానే ఉన్నాయి. ఆయనే పోటీపడి మరీ చంద్రబాబు గారిని పొగుడుతూ ఉన్నారు ఉప ముఖ్యమంత్రి గారు, పోటీపడి లోకేష్ గారిని పొగడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా బీజేపీ వాళ్ళను ప్రధాని గారిని అయితే చెప్పక్కర్లేదు. సో ఆయన ఇంకా పొగుడుకుంటూ పొగుడుకుంటూ పోవాల్సిందే చంద్రబాబు గారు. నెక్స్ట్ ఇంకా లోకేష్ గారిని కూడా పొగుడుకుంటూ పోవాల్సిందే. తర్వాత ఆయన నెక్స్ట్ కూటమి ఏర్పాటు చేసినా ఆ కూటమికి లోకేష్ గారి నాయకత్వం వహిస్తారు, ఈయన మళ్ళీ జై కొడుతూ పోవాల్సిందే. సో దీన్ని ఇప్పుడు జనసేన వాళ్ళు డైజెస్ట్ చేసుకోవడానికి సిద్ధపడితే అదిగో మా వాళ్ళకు ప్రియారిటీ తగ్గింది, మా ఆయనకు ప్రియారిటీ తగ్గిందని ఇలా బాధపడే పరిస్థితి ఫ్యూచర్లో కూడా రాదు. The best suggestion, సలహా, మంచి advice, the best advice actually. అప్పుడు బాధపడే పరిస్థితి ఖచ్చితంగా రాదు కదా. సో ఇప్పటికే ప్రిపేర్ అవ్వాలి. స్వతహాగా ఆయన రాజకీయంగా ఎదిగే ప్రయత్నం ఎక్కడ చేయట్లేదు, ఎంతసేపున జయకొడుతూ పోవాలి. ఆ ఎవరిది అధికారం ఉన్నా మనం దాంట్లో ఒక పార్ట్ ఉన్నా కూడా ఏదో మంచి ఎలివేషన్స్ తోటి మంచి అధికారాన్ని ఎంజాయ్ చేసుకుంటూ పోవచ్చు, ఏ ఇబ్బంది లేకుండా. అంతవరకే కదా ఆయన ఇప్పుడు పరిమితమైనారు. సో ఈరోజు యోగా డేలో ప్రియారిటీ తగ్గడం కాదు, కొన్ని రోజుల నుంచి కూడా అదే పరిస్థితే. థియరిటికల్గా ఏదో నాలుగు మాటలు ఉబ్బిచ్చే మాటలు అంటారు మా ఊర్లలో, అట్లా ఉబ్బిచ్చే మాటలు తప్పి కాసిన ఎలివేషన్స్ ఇచ్చి పైకి లేపే ప్రయత్నం తప్పితే అంతకుమించి ఏం కనిపిస్తుంది కొత్తగా? ఈరోజు ప్రియారిటీ తగ్గింది, ప్రధాని గారు పట్టించుకోలేదు, ఇక్కడ కానీ ముఖ్యమంత్రి గారు వీళ్ళు కానీ పెద్దగా పట్టించుకోలేదు, ఆయన కూడా ముభావంగా ఉన్నారు. ఈ చర్చ ఇంకా కంటిన్యూషన్ జరుగుతూ పోతూ ఉంటుంది. అంతకుమించి ఇప్పుడు ఆయన సరే ఆయన పట్టించుకోలేదు అనుకుందాం, ముభావంగా ఉన్నారు అనుకుందాం, బయటకు వచ్చి రాజకీయాలు చేయగలుగుతారా? సొంతంగా చేయగలుగుతారా? ఏముండవు కదా. అంత ధైర్యం చేయగలుగుతారా? ఇటువంటివి ఏమి ఉండవు. అనవసరంగా ఈ క్యాడర్ బాధపడడం తప్ప.